నమస్తే, STVD NEWS కి స్వాగతం. ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ టిడిపి కార్యక్రమాల సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డి. సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలో ప్రదోష క్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీపల్లి కొండేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సేవల కోసమే ధర్మకర్తల మండల సభ్యులు పునరంకితం కావాలని నియోజకవర్గ టిడిపి కార్యక్రమాల సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డి సూచించారు. సోమవారం ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ పద్మనాభరాజు ఆధ్వర్యంలో జరిగిన ధర్మకర్తల మండల సభ్యుల ఆత్మీయ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ M L A Hemalatha, D C C bank chairman Amasa Rajasekhar Reddy, Chandrana Chandana Sravanthi, Anna Anitha, Madhava Naidu, Srinivasulu Naidu, Kannaiah Naidu, Satish Naidu, Giribabu తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కూరపాటి శంకర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ పార్టీకి చేసిన సేవలను గుర్తించడం వల్లే ధర్మకర్తల మండలి చైర్మన్ గా పద్మనాభరాజును వరించింది అన్నారు. అయితే ఆలయ పవిత్రతను కాపాడడంతో పాటు చరిత్రలో గుర్తుండిపోయేలా ఆలయాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ధర్మకర్తల మండలిపై ఉందన్నారు. ప్రధానంగా ఆలయంలో స్వామివారి దర్శనం సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలన్నారు. ఆలయ అభివృద్ధి కోసం అన్ని విధాలా సహకరించాలని తాను సిద్ధంగా ఉన్నానన్నారు. ఇందులో భాగంగానే గతంలో ఇచ్చిన హామీ మేరకు ఆలయం చుట్టూ సిమెంట్ రోడ్డు నిర్మించనున్న నేపథ్యంలో ఇల్లు తొలగింపు సంబంధించి పరిహారంగా పదిహేను లక్షల రూపాయలను తక్షణమే ఇస్తున్నట్టు ఆయన ప్రకటించారు. మా తల్లిదండ్రులు కూడా ఈ ఆలయంలోనే వివాహం జరిగినందువల్ల ఇంతటి ప్రాచుర్యం ఉన్న ఆలయ ప్రాశస్త్యాన్ని నలుదిశలా తీసుకోవాల్సిన బాధ్యత ధర్మకర్తల మండలిపై ఉన్నట్లు ఆయన గుర్తు చేశారు. ఆలయ అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడద్దు అని ఆయన ధర్మకర్తల మండల సభ్యులను కోరారు.
కోఆర్డినేటర్ గౌరవనీయులు శ్రీ సో ఒకసారి గట్టిగా క్లాప్స్, come on everyone. మాస రాజశేఖర రెడ్డి గారిని ఒకసారి గట్టిగా చప్పట్లతో మన స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ గౌరవనీయులు శ్రీ గొల్ల నరసింహ యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం అండి. సో వారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సో మరి పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా మీ చప్పట్ల మధ్య స్టేజ్ మీదకి రావాలి వాళ్ళు. ఒకసారి గట్టిగా క్లాప్స్. Thank you. Okay అండి. మరి ఈ ఈ కార్యక్రమమునకు రాజు రారాజు అయినటువంటి గౌ ఎన్నికైన పాలక మండలి సభ్యులు శ్రీమతి హంస గారు, శ్రీమతి ఆ, శ్రీ శ్రీనివాసు నాయుడు గారు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం సార్, ప్లీజ్.
ఓకే అండి, ఆల్ టీడీపీ మండల పార్టీ.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన లోకేష్ అన్న గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క నమస్కారాలు మరియు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు సురుటుపల్లి టెంపుల్ పల్లికొండేశ్వర ఆత్మీయ సమావేశం. దీనికి విచ్చేసిన పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడు అంకుల్ గారికి మరియు మన బీసీ బ్యాంక్ చైర్మన్ అమాస రాజన్న గారికి మరియు మా ఎక్స్ఎమ్మెల్యే హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చందనా స్రవంతి మేడం గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు వేదిక ముందున్న భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు ప్రింట్ అండ్ మీడియాకి మరియు మా పోలీస్ మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక్క ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈ సురుటుపల్లి పల్లి పల్లికొండేశ్వర ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. మన పద్మనాభరాజన్న గారికి యాక్చువల్గా ఈ పదవి ఊరికే రాలేదు. ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి last previous two thousand nineteen twenty ఫోర్లో చాలా సహాయం చేశాడు. దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ అన్న గారు, మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు. ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు. ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరి ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సురుటుపల్లి టెంపుల్ లో మా అమ్మా నాన్న మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు. ఆ ఇల్లు డిస్మాంట్లకు గాను పదహైదు లక్షలు కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థానం డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను. ఇలాగే మన సురుటుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్మనాభ గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ని ఎప్పుడు